హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to P V N update YouTube channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ విడుదలకు సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించి డీటెయిల్స్ కావచ్చు, దాంతోపాటు పోస్టల్ ఆఫీస్ సంబంధించి మీరు ఏ రకంగా ప్రతి నెల తీసుకుంటున్నారో ఇవి ఈ రకంగా అయితే తప్పనిసరి అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. డబ్బులు లేకపోతే ఈ నెల పెన్షన్ అయితే మీకు రాదు. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా విడుదల చేశారండి. సో ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఎలాంటి రూల్స్ వచ్చినా కానీ చేయూత పెన్షన్లకు సంబంధించి కూడా మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటానండి. ఇక మన యొక్క తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఇక ఎందుకంటే ఆల్రెడీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందన్నమాట. ఇప్పటికే ఒక్కొక్క హామీని ప్రభుత్వం అయితే హామీ అమలు చేసిందనమాట. ఒక జిల్లాకు సంబంధించి సమాచారం ఇచ్చారండి. లంచం ఇస్తేనే లబ్ధిదారులకు రావాల్సినటువంటి పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని పంచాయతీ కార్యదర్శి చెప్పడంతో ఇద్దరు వృద్ధులు తీవ్ర ఆవేదన గురైన సంఘటన తుర్కపల్లి మండలం వేలుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. బాధితులు చెప్పిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన గుర్రెంకల జానమ్మ, చేవూరి బాలమ్మకి ఆగస్టు నెలలో వృద్ధాప్య పెన్షన్ అయితే మంజూరయ్యాయన్నమాట. కానీ స్థానిక పంచాయతీ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఎన్ శిరీష మాత్రం పెన్షన్ డబ్బులు ఇవ్వాలంటే తనకు కొన్ని డబ్బులు ఇవ్వాల్సిందేనని వృద్ధులకు చెప్పడంతో వారు ఆవేదన వ్యక్తం చేశారు. తాము డబ్బులు ఇవ్వలేని స్థితిలో ఉన్నామని బతిమాడినా కనికరించకుండా పెన్షన్ మంజూరైన వారికి సమాచారం ఇవ్వలేదు. దీంతో మంజూరైన పెన్షన్ నాలుగు నెలలు తీసుకోనందుకు పెన్షన్ కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు గ్రామ పంచాయతీ సంబంధించి కార్యదర్శి ఎంపీడీఓకి అయితే ఫిర్యాదు చేశారు. గ్రామస్తులు మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శి శిరీష ప్రతి పనికి డబ్బులు డిమాండ్ చేయడం, వెంచర్లపై డబ్బులు గిఫ్ట్లు పొందడం, నిర్లక్ష్య సమాధానాలు ఇవ్వడం, ఎవరైనా నిలదీస్తే అడిగితే పరువు నష్టం కేసా వేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పాటు గ్రామానికి సంబంధించిన పంచాయతీ నిధులు కూడా పక్కదారి మళ్లించినట్లయితే గుర్తించారు. అత్యంత కార్యదర్శికి సంబంధించి సస్పెండ్ చేసి విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు ఆగస్టు నెలలో మంజూరైనాయి. ఆల్రెడీ కొంతమంది చూసుకోలేదన్నమాట. దీనివల్ల నాలుగు నెలల పెన్షన్ అయితే తీసుకోకపోతే మూడు నెలలు దాటితే పెన్షన్ అయితే ఇవ్వరు. ఇప్పుడు వచ్చే పెన్షన్ కూడా పూర్తిగా ఆగిపోయింది. డబ్బులు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో వీరికైతే పెన్షన్ అయితే రాదు. పంచాయతీ కార్యదర్శి సంబంధించి ఆల్రెడీ ఫిర్యాదు కూడా చేశారు కాబట్టి సో వారికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కూడా కోరుతున్నారు. మొత్తానికి తెలంగాణలో మీరు కనుక ఇలా మూడు నెలలకు ఒకసారి కనుక పెన్షన్లు తీసుకోకుండా నిలిచిపోయినా మీకు కొత్త పెన్షన్లు మంజూరు అయినాయా లేదా అని పంచాయతీ కార్యదర్శిని ఒకసారి తెలుసుకోండి. వారు డబ్బులు అయితే డిమాండ్ చేస్తున్నారు, ఎవరు కూడా డబ్బులు అయితే ఇవ్వద్దు. తెలంగాణలో ఆల్రెడీ కలెక్టర్ల నుంచి ఆదేశాలు కూడా వచ్చాయన్నమాట. ఇలాంటి నిర్లక్ష్య సమాధానం, ఇలాంటి ప్రభుత్వ పనులకు దూరంగా ఉన్న వారిని సస్పెండ్ చేస్తామని అధికారుల నుంచి ప్రభుత్వం ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకుంటున్నాం, విన్నవిస్తున్నాం, వచ్చిన పెన్షన్లు కూడా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆసరా పెన్షన్లు ప్రతి నెల ఖచ్చితంగా సక్రమంగా తీసుకోండి. అలా అయితే మీ యొక్క పెన్షన్ అనేది మీరు పోగొట్టుకోకుండా ప్రతి నెల మీకు వచ్చేటువంటి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అకౌంట్లోకి వస్తాయి అన్నమాట. గ్రామాల్లో అయితే ఏదైతే పోస్ట్ ఆఫీసులో మీరు ఏ రకంగా తీసుకుంటున్నా అదే రకంగా తీసుకోవచ్చు. పట్టణాల్లో అయితే ఖాతాలో కూడా జమ చేస్తారు. కాబట్టి నిర్లక్ష్యం మీ నుండి కానీ ప్రభుత్వ అధికారులు కనుక చేస్తున్నారా ఒకసారి గుర్తుంచుకోండి, ఎప్పటికప్పుడు అలర్ట్గా అండి. సో ఆసరా పెన్షన్ల నుంచి ప్రభుత్వం నుంచి అనగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే పూర్తి సమాచారాన్ని మేము తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.